హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్వప్న. ఇప్పుడు నేను ఒక తండ్రి కొడుకుల స్టోరీ చెప్పుదామని మీ ముందుకు వచ్చినాను. ఒక తండ్రి ఒక కొడుకుని అడుగుతాడంట, నాన్న నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావా అని అడుగుతాడంట. అప్పుడు ఆ కొడుకు చెప్తాడంట, నేను అస్సలు ఏడవను నాన్న అంటాడు. ఎందుకు నాన్న నేను చచ్చిపోతే నువ్వు ఏడవా, నేనంటే నీకు ఇష్టం లేదా అంటే ఆ కొడుకు చెప్తాడు, నువ్వు నా గురించి ఏమన్నా అనుకో, బండరాయ అనుకో, మనసాక్షి లేనోడు అనుకో, తండ్రి మీద ప్రేమ లేడు అనుకో, ప్రేమ లేనోడు అని అనుకో, మూర్ఖతుడు అనుకో, ఏమన్నా అనుకో, కానీ నేను అస్సలు ఏడవను నాన్న. నువ్వు నన్ను ఎన్ని తిట్టుకున్నా కూడా, నా గురించి నువ్వు ఎన్ని అనుకున్నా కూడా, నా గురించి నువ్వు ఆ కొడుకు ఇలాంటి వాడు, బండరాయి, మనసాక్షి లేనోడు, నాన్న ఇంతగానో కష్టపడి పెంచినా కూడా నాన్న చచ్చిపోతే ఏడవను అంటున్నాడు అని నువ్వు ఎన్ని అనుకో, ఎవరికి చెప్పు, కానీ నేను ఏడవను నువ్వు చచ్చిపోతే అని అన్నాడంట. ఎందుకు నాన్న అలాగ మాట్లాడుతావు అని ఆ తండ్రి అడిగితే, చచ్చిపోయినాక కాదు నాన్న తండ్రి కోసం ఏడవాల్సింది, తండ్రి బతికున్నప్పుడే తండ్రి కంట్ల నుంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సిన కొడుకుని నేను, నాకు ఆ దమ్ము నాకుంది నాన్న, నేను అందరిలాంటి కొడుకుగా నేను ఉండను నాన్న. అందరూ కొడుకులు ఉండంగానే కూతుర్లు ఉండంగానే తీసుకుపోయి అనాథ ఆశ్రమాలు అక్కడ ఇక్కడ వదిలేస్తారు, నేను అలాంటి కొడుకు కాదు నాన్న, నేను దమ్ము ధైర్యం ఉన్నవాడిని నాన్న. నువ్వు బతికున్నప్పుడు నీ కంట్లోంచి కన్నీరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది నాన్న. నేను అందుకే నాన్న అందరిలాగా తండ్రి చచ్చిపోయినాక ఏడవటం, కన్నీరు పెట్టడం, అది చేయటం ఇది చేయటం అలాంటి ఏమి చేయను నాన్న. నువ్వు ఉన్నప్పుడు నిన్ను కంట్లోంచి నీరు రాకుండా, నీ మనసులో ఇంత బాధ రాకుండా నా కొడుకు నీ కొడుకుని నేను అనిపించుకుండేలాగా చూసుకుంటాను నాన్న. అందుకే నాన్న నువ్వు చచ్చిపోయినా నేను ఏడవను అని ఆ కొడుకు ఆ తండ్రికి చెప్పాడంట. ఇలాంటి కొడుకులు మనం బయట ఎక్కడైనా చూసారా? ఇలాంటి కొడుకులున్న ఏ తండ్రి అయినా పోయిన జన్మలో పుణ్యమే చేసి ఉంటాడు. ఎందుకంటే బతికున్నప్పుడే ఆ కొడుకు నా తండ్రి కంటిల నుంచి నీరు రాకుండా నేను చూసుకుంటాను, నా నాన్నకంటే ఎక్కువ నాకేది కాదు, నాకు ఆస్తి డబ్బులు నా భార్య నా పిల్లలు ఇది కాదు నాకు ముఖ్యం, నన్ను కని పెంచి నన్ను చదివించి నన్ను 20 ఏళ్ళు గుండెల మీద పెంచిన నా తండ్రి నాకు ముఖ్యం. ఈరోజు నేను బతికి ఉన్నాను అంటే నాకు మా తండ్రే కారణం. ఆయన ఇచ్చిన రక్తం మాత్రమే కాదు, ఆయన చూపించిన ప్రేమ కూడా ఒక కారణం అని ఒక కొడుకు ఇలా చెప్పాడు. ఇది నిజంగా జరిగిన స్టోరీ ఫ్రెండ్స్. నా వీడియో ఎలా కనిపించిందో మీరు కామెంట్ రూపాల్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నిజంగా ఒక తండ్రి కొడుకులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు.
ఇలాంటి వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. నాకు తెలిసి అయితే ఈ తండ్రి కొడుకు స్టోరీ ఒక కాడ జరిగిన స్టోరీ ఇది. అందుకనే మీతో షేర్ చేసుకుందామని చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చెప్పిన విషయం ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాంటి తండ్రి కొడుకులు ఇంకా నిండు నూరేళ్ళు ఆ తండ్రి ఇంకా బతికి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, bye friends.